శాసనసభ కోటా MLC పదవులపై కాంగ్రెస్ పార్టీలో ఆశావహుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. 5 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతుండగా అందులో 4 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి దక్కే అవకాశం ఉంది. దీంతో ఆ 4 ఏ ఏ సామాజిక వర్గాలకు దక్కుతాయో అనే దానిపై ఉత్కంఠగా నెలకొంది. నామినేషన్ల ప్రక్రియ మొదలవడంతో ఇవాల్టి నుంచి అభ్యర్థి ఎంపిక కసరత్తు జోరందుకుంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో శాసనసభ కోటా 5 ఎమ్మెల్సీల కాలపరిమితి ఈ నెల 29 నాటికి ముగియనుంది. ఇందుకు సంబంధించి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదలతో నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించింది. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడి వద్దకు పదుల సంఖ్యలో బయోడేటాలు వచ్చినట్లు తెలుస్తోంది. ఇందులో అన్ని సామాజిక వర్గాలకు చెందినవారు, పార్టీకి విధేయులుగా పనిచేస్తున్న సీనియర్లతో పాటు యువ నాయకులు ఉన్నట్లు సమాచారం. పార్టీ కోసం పనిచేసిన, భవిష్యత్తులో పార్టీకి ఉపయోగపడతారని భావించే వారికి పీసీసీ ఎమ్మెల్సీ పదవులు కట్టబెట్టే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నాలుగింటిలో ఒకటి తమకు ఇవ్వాలని సిపిఐ నాయకులు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను కలిసి విన్నవించారు. దీనిని ఏఐసీసీ ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. పెద్దల సభకు పంపే నాయకులు సీనియర్లయి ఉండాలని పీసీసీ నిబంధన పెట్టుకుంది. ఈ మేరకు గతంలో పోటీ చేసిన నాయకులు, నామినేటెడ్ పదవులు అనుభవిస్తున్న నాయకులకు ఈ దఫాలో ఇవ్వకపోతే ఎలా ఉంటుందన్న యోచనలో సమాలోచనలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రావడంతో పైరవీలకు తావుండదన్న విశ్వాసం పార్టీ శ్రేణుల్లో క్రమంగా పెరుగుతోంది. ఎమ్మెల్సీ పదవుల కోసం పోటీ పడుతున్న వారిలో ఎస్సీ సామాజిక వర్గం నుంచి అద్దంకి దయాకర్, దొమ్మాటి సాంబయ్య, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, పంచాయతీరాజ్ సంఘటన్ రాష్ట్ర అధ్యక్షుడు సిద్దేశ్వర్ పోటీ పడుతున్నారు. రెడ్డి సామాజిక వర్గం నుంచి మల్కాజ్గిరి డీసీసీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, సామా రామ్మోహన్ రెడ్డి, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి, మైనారిటీ సామాజిక వర్గం నుంచి ఫయూమ్ ఖురేషి, మాజీ మంత్రి షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్, మహిళా కోటా నుంచి మాజీ మంత్రి పుష్పలీల, మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య, బడంగ్పేట్ మాజీ మేయర్ పారిజాత నరసింహారెడ్డి ఎమ్మెల్సీ టికెట్ రేసులో ఉన్నారు. బీసీ సామాజిక వర్గం నుంచి ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి, పీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్, సీనియర్ నాయకుడు గాలి అనిల్ కుమార్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, పీసీసీ మాజీ అధ్యక్షుడు వి హనుమంతరావు, మాజీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జట్టి కుసుమకుమార్, సీనియర్ నాయకులు కుమార్రావు, శామ్ మోహన్ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా పోటీ పడుతున్న వారిలో ఉన్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాష్ట్రంలోనే ఉంటుండడం వల్ల ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక కసరత్తు వేగవంతమవుతుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఎక్కడైనా అభ్యర్థిపై తుది నిర్ణయం తీసుకునే ముందు సంబంధిత జిల్లా అధ్యక్షులు, మంత్రులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల అభిప్రాయం కూడా తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 3-4 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ పదవుల కోసం పోటీ చేయనున్న అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.